ఇది గారెలండి, మొక్కజొన్న గారెలు చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇలా తీసుకున్నాను చూడండి, మొక్కజొన్నలు కొంచెం ముదిరినవి తీసుకున్నాను చూడండి, ముదిరినవి అన్నమాట ఇవి. ముదిరినవి అయితే చాలా బాగుంటుంది. అవి తీసుకొని ఇట్లా ఒలుచుకొని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుంటే ఇలా అయింది. దీంట్లోకి మనం ఏమేమి వేయాలో చూపిస్తాను. కొంచెం కారం వేసుకోండి. కొన్ని నీళ్ళు పడతాయండి, ముదిరింది కాబట్టి మనం రుబ్బేటప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుంటూ దాన్ని రుబ్బుకోవాలి. మెత్తగా ఉండాలండి, గట్టిగా ఉండాలి. మళ్ళీ నీళ్ళు బాగా పోయొద్దు. దీనికి సరిపడా కారం వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. దానికి సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఇది నాన్ వెజ్లోకి చాలా బాగుంటాయండి ఈ గారెలు, మొక్కజొన్న గారెలు అంటారు కదా. కొంచెం గరం మసాలా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేద్దాము. దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలండి సన్నగా తరిగేసుకోండి. తర్వాత ఒక్క ఉల్లిపాయను కూడా సన్నగా తరిగేసుకోండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కాదండి, సారీ సారీ, కరివేపాకు బాగా సన్నగా తురిమేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా నేను, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి పెట్టుకుందాము. అన్నీ కలిపేసి పెట్టానండి. ఇప్పుడు మీరు టేస్ట్ చేసుకోండి, ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే వేసుకుందరు. కానీ నాకైతే అన్నీ బాగున్నాయి. నేను కర్రీతోటి కూడా తింటాను కాబట్టి సరిపోయిందండి. ఒకవేళ డైరెక్ట్గా ఈ వడలే తినాలంటే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక తడి క్లాత్ తీసుకోండి, ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక తడి క్లాత్ వేసుకోండి. వేసుకొని మిక్స్ ఎంత సైజ్ కావాలనో అంత చిన్న ముద్ద తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా అనుకోండి, కొంచెం పలచగా ఉండాలండి, లావుగా ఉండవు ఇవి, కొంచెం పలచగా ఉండాలి, వెడల్పు ఉండాలి. ఇలా హోల్స్ చేయాలి మధ్యలో. ఇట్లా 2-3 చేసుకోవాలి మనము. నూనె పెట్టానండి స్టవ్ మీద, అది వేడెక్కినాక ఇవి అందులో మనం వేయించుకోవడమే. ఇవి చాలా బాగుంటాయండి, హెల్దీ ఫుడ్ కూడా, నూనె కూడా ఎక్కువ లాగదండి. మీరు మరీ లేతవి తెచ్చుకుంటే నూనె పట్టుకుంటుంది, కానీ ఈ ముదిరిన వాటికి ముదిరిన మొక్కజొన్న కంకులు తెచ్చుకొని చేసుకుంటే మీకు అసలు నూనె పట్టదు, చాలా బాగుంటుంది. కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి, మరీ మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి కాల్చుకునేప్పుడు కూడా మీడియం మంట మీద కాల్చుకోవాలండి. ఇలా చేసి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు నూనె వేడెక్కిందా లేదా చూద్దామా. చూడండి, కాలినవి మంచి గోల్డెన్ ఎల్లో వచ్చినాయండి. ఇప్పుడు వీటిని నేను తీసేసుకుంటాను.
ఇలా రావాలండి, మంచి కాలనీ అనమాట. నూనె కూడా ఏం పట్టలేదండి. మనకు కొంచెం క్రిస్పీగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుంటాను నేను. ఇలా అన్నీ చేసి పెడతానండి. సర్వింగ్ బౌల్లోకి మార్చుకున్నానండి. ఇలా మనము గారెలు చేసుకొని, మొక్కజొన్న గారెలు చేసుకొని ఇలా గ్రేవీతో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి, ఆల్ అని వస్తుంది కదా, ఆ వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.